హలో అండి, welcome back to our channel Indumathi official. ఈ వీడియో చాలా పనికొస్తుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా చివరి వరకు పూర్తిగా చూడండి. నేను చెప్పబోయే ఈ 5 విషయాలు మీ వాల్యూని పెంచుతాయి. ఖచ్చితంగా పూర్తిగా చూడండి. అవేంటి అంటే, 1, నీకు నువ్వు బిజీగా ఉన్నట్లు ప్రొజెక్ట్ చేయి. ఎప్పుడైనా సరే నువ్వు అవతల వాళ్ళకి నేను ఖాళీగా లేను, బిజీగా ఉన్నాను అన్నట్లు ప్రొజెక్ట్ చేయి. ఒకనొక టైంలో నువ్వు ఖాళీగా ఉన్నా సరే బిజీగా ఉన్నట్టే ప్రొజెక్ట్ చేసుకో. 2, పిలువని పేరంటానికి అస్సలే వెళ్ళవద్దు. ఒకవేళ ఎవరైనా లేట్గా పిలిచారు అంటే వెంటనే మొహం మీదే రిజెక్ట్ చేయి. 3, అడగకముందే ఎవరికి ఏది చెప్పకు. ఒకవేళ ఎవరైనా నిన్ను అడిగారు అంటే వెంటనే ఆతృతతో ఆన్సర్ ఇచ్చేయకు. నెమ్మదిగా కొద్దిసేపు ఆగి నిదానంగా ఆన్సర్ చెయ్యి. మరి 4, నీ వీక్నెస్ ఎవ్వరికి ఎప్పుడు కూడా అస్సలు చెప్పకు. ఫైనల్లీ మెయిన్ థింగ్ ఐదవది వచ్చేసి, టైం అయినా ప్రేమైనా వాల్యూ అయినా ఎవ్వరితో కూడా బిచ్చం అడుక్కున్నట్టు అడుక్కోకు. ఇది ఈ 5 విషయాలు మీరు గుర్తుపెట్టుకుంటే మీ వాల్యూను పెంచుతాయి. ఖచ్చితంగా ఇవి పాటించాల్సిందే. మీకు నచ్చితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.